హలో అండి నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మరో కొన్ని మంచి మంచి టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మంచి టిప్స్ ఉన్నాయండి అలాగే మొదటి టిప్ వచ్చేసి మనం తరచూ బెండకాయ ఫ్రై చేస్తూ ఉంటాము బెండకాయ ఫ్రై ఏంటంటే ఒక్కొక్కసారి బాగా శుద్ధలాగా అవుతుందండి అలా కర్రీ శుద్ధలాగా ఉంటే పిల్లలు అయితే అస్సలు తినడానికి ఇష్టపడరు అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి ఇలా తాలింపు వేసిన తర్వాత బెండకాయ ముక్కలు వేయంగానే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసి బాగా పెరుగు అనేది ముక్కలకు పట్టే విధంగా బాగా కలపండి ఈ జిగురంతటినీ కూడా పెరుగు అనేది పీల్ చేసుకుంటుందండి చక్కగా ముక్క అనేది చక్కగా పొడి ఆడుతూ ఉంటుంది ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మీకు టేస్ట్లో మాత్రం ఎటువంటి మార్పు ఉండదండి పెరుగు వేయడం వల్ల ఇలా అయితే ట్రై చేయండి ఒకవేళ మీ దగ్గర పెరుగు లేకపోతే కనుక నిమ్మకాయలు ఉంటాయి కదండీ ఒక ఐదారు చుక్కల వరకు నిమ్మరసం అండి ఎక్కువ వద్దండి ఒక ఐదు ఆరు చుక్కలు పిండితే మాత్రం ఈ కర్రీ అనేది చాలా బాగా వస్తుందండి కర్రీ అంతా రెడీ అయిన తర్వాత చూపిస్తున్నా చూడండి అనేది చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే మరొక టిప్ అండి మనం నార్మల్గా చీపుర్లు అనేవి ఇల్లుడ్చిన తర్వాత బయట పెడుతూ ఉంటాము ఒక్కొక్కసారి వర్షానికి తడిచి కొంచెం ముంజు వాసనలాగా వస్తాయండి సరిగ్గా ఆరక లోపల కొంచెం తడిగా ఉండి కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు ఇల్లు ఉడ్చాలంటే కనుక చాలా చిరాకుగా అనిపిస్తుంది అటువంటి అయితే ఇలా ట్రై చేయండి ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి వంట సోడా అండి అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మీ దగ్గర ఉన్న మీరు ఇంట్లో యూజ్ చేసే పౌడర్ కొంచెం వేసుకోండి ఈ పౌడర్ అనేది మంచి స్మెల్ వస్తుందండి ఈ మొత్తం కూడా బాగా కలిసేంతవరకు ఈ బేకింగ్ సోడా పసుపు పౌడర్ ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని చీపిరిని ఈ విధంగా కొంచెం వెడల్పుగా చేసుకొని లోపలికి వేయండి ఇలా లోపలికి వేయడం వల్ల చీపురు అనేది మంచి స్మెల్ వస్తుందండి మనం ఇల్లు ఊడ్చేటప్పుడు అంత చిరాగ్గా లేకుండా చక్కగా మనం ఇల్లు అయితే ఊడ్చుకోవచ్చు అలాగే మరొక టిప్ అండి మనం ప్రతిరోజు ఇల్లు అనేది క్లీన్ చేస్తూ ఉంటాము కానీ ఇలా స్విచ్ బోర్డ్స్ని మాత్రం అస్సలు అంటుకోమండి చాలా దుమ్ము అనేది పేరుకుపోయి చూడటానికి బాగా రోతగా అనిపిస్తాయి అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి కొంచెం కాటన్ తీసుకొని ఆయిల్ ఎక్కువ వద్దండి ఒక రెండు మూడు చుక్కలు కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా స్విచ్ బోర్డ్స్ని తుడిచినట్లయితే చాలా నీట్గా ఉంటాయండి అసలు డస్ట్ అనేది చూడండి మీకే లైవ్లో చూపిస్తున్నాను చాలా ఈజీగా అయితే దుమ్మంతా పోతుంది అంతేకాదండి స్విచ్ బోర్డ్స్ అయితే మంచి షైనింగ్ గాను చూడంగానే భలే ఉన్నాయి అనిపిస్తుంది మీరు అయితే టిప్ అనేది తప్పకుండా ట్రై చేయండి ఇలా తుడిచిన తర్వాత మళ్ళీ కొంచెం వేరేగా కాటన్ తీసుకొని మళ్ళీ తుడిచేసేయండి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది అలాగే మరొక టిప్ అండి పిల్లలు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు సరిగ్గా నీళ్లు పోయకపోయిన బాత్రూమ్ అనేది కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి ఒక బౌల్లో ముప్పావు కప్పు వరకు ఈ విధంగా కళ్ళుప్పు తీసుకోవాలి అలాగే నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి కదండీ ఒక బౌల్ని తీసుకొని ఈ విధంగా పొడిలా చేసుకోవాలి అలాగే రెండు కర్పూరం బిళ్ళలను కూడా నలిపి వేసుకోవాలి ఇందులో కొంచెం కంఫర్ట్ వేసుకోవాలండి ఇలా వేసుకున్న ఈ మిశ్రమాన్ని బాత్రూంలో ఎక్కడైనా విండోస్ లో కానీ మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ పెట్టుకోండి బాత్రూంలోకి వెళ్ళం గల మంచి స్మెల్ వస్తుందండి అలాగే మరొక టిప్పండి నెయిల్ పాలిష్ని మనం తెచ్చినప్పుడు అలా పెట్టేస్తూ ఉంటాం అవేంటంటే కొన్ని రోజుల తర్వాత బాగా గట్టిగా గడ్డలాగా అవుతాయండి అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే అయితే ఇలా ట్రై చేయండి ఎన్ని నెయిల్ పాలిష్లు ఉన్నా సరే చక్కగా ఫ్రిడ్జ్లో ఒక పక్కన పెట్టేసుకోండి ఎన్ని సంవత్సరాలు ఉన్నా నెయిల్ పాలిష్ అనేది అసలు గడ్డ కట్టదండి అలాగే మరొక టిప్పండి నార్మల్గా ఇలా టీ కప్స్లో మనం టీ కాఫీ తాగుతూ ఉంటాము ఒక్కొక్కసారి ఏంటంటే ఈ విధంగా అంచులు అనేవి పగిలిపోతూ ఉంటాయండి కింద పడితే పగిలిపోతాయి అది వేరే విషయం కానీ మనం అలా వాడేటప్పటికీ కూడా అంచులు అనేవి కొంచెం ఇది అయిపోయి పగిలిపోతూ ఉంటాయి అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి ఒక గిన్నెలో కప్పు మునిగే అంతవరకు వాటర్ పోసుకొని ఈ కప్స్ అన్నిటిని కూడా అందులో వాటర్లో పెట్టుకోవాలి కప్స్ కనుక మీకు ఏదైనా కొంచెం స్మెల్ వస్తుందనిపిస్తే ఈ విధంగా న్యూస్ పేపర్ని కొంచెం చించేసి ఆ కప్స్లో పెట్టండి పెట్టి ఒక అరగంట అలా వదిలేసేయండి అరగంట తర్వాత లోపల పెట్టిన పేపర్స్ తీసేసి శుభ్రంగా డిష్ వాష్ లిక్విడ్తో కడిగి తుడిచేసుకోండి కప్స్ అలా పెట్టేసామనుకోండి ఒక్కొక్కసారి పగిలిపోతూ ఉంటే అలా కాకుండా చక్కగా ఇలా నీట్గా పెట్టుకోండి తక్కువ ప్లేస్లో ఎక్కువ కప్పులు అనేవి పడతాయండి ఇలా హ్యాండిల్స్ అన్నీ కూడా చక్కగా వేరే కప్పు లోపలికి పెట్టేసుకొని ఈ విధంగా పెట్టుకున్నారనుకోండి ఏదైనా ట్రాన్స్ఫర్ అయ్యే వెళ్ళేటప్పుడు ఇల్లు ఖాళీ చేస్తూ ఉంటాము అలాంటప్పుడు ఇలా గాజు వాటిని ఇలా కనుక పెట్టుకున్నాం అనుకోండి కప్స్ అనేవి అస్సలు పగలవండి చక్కగా ఏదైనా బాక్స్ లో పెట్టుకొని పెట్టుకుంటే అవి పగులుతాయని భయం అలాగే మరొకటి చెప్పండి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఒక పావు కేజీ అట్లా అల్లాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాము ఆ అల్లాన్ని డైరెక్ట్ గా అలా ఫ్రిడ్జ్ లో పెట్టేసాం అనుకోండి పాడైపోతూ ఉంటుంది ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి అల్లాన్ని అల్లం జాయింట్స్ దగ్గర ఇంకా మీకు మట్టి ఉందనిపిస్తే ఒక టూత్ బ్రష్తో కనుక రుద్దేస్తే కనుక చక్కగా మట్టి అంతా కూడా పోతుందండి ఈ విధంగా రెండు మూడు సార్లు అల్లాన్ని శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోవాలి ఇలా కడిగిన తర్వాత శుభ్రంగా ఆరపెట్టాలండి తడ అనేది లేకుండా చక్కగా ఆరబెట్టుకొని ఏదైనా ఒక బాక్సులో అడుగున ఏదైనా ఒక పేపర్ వేసుకోండి టిష్యూ పేపర్ అయితే పల్చగా ఉంటుంది కదండీ ఈ విధంగా న్యూస్ పేపర్ కానీ ఏమైనా నోట్బుక్స్లో పేపర్ కానీ రెండు మూడు మడతల మీద మందంగా పెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత అల్లాన్ని పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా అల్లం అనేది పాడవదండి అలాగే మరొకటి ఇప్పండి అండి అల్లం కడిగిన నీళ్ళండి ఇవి ఇందులో ఒక చిన్న పటిక మొక్క వేస్తున్నాను ఈ పటిక అనేది నీళ్లను శుద్ధి చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి అందరూ కూడా ఇప్పుడు మినరల్ వాటర్ క్యాన్స్ వాడుతున్నారు కానీ కొంతమందికి ఆ మినరల్ వాటర్ సరిపడక నార్మల్గా మున్సిపాలిటీ వాటర్ తాగుతున్నారండి అలాంటప్పుడు నీళ్ళు ఒక్కొక్కసారి బాగా మడ్డిగా మురికిగా వస్తున్నాయి అలాంటప్పుడైతే కనుక బిందె నిండా నీళ్లు పట్టేసి నైట్ అంతా ఒక చిన్న పటిక వేసి అలా వదిలేసేయండి తెల్లారికి నీళ్ళు అనేవి చక్కగా ఉంటాయండి ఏదైనా మురికి ఉన్న మట్టి ఉన్న కిందకి దిగిపోతుంది టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే మరొక టిప్ అండి ఇక్కడ అయితే ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను ఇందులో ఒక రెండు చుక్కల వరకు షాంపూ అండి మీరు ఏ షాంపూ అయినా కూడా యూజ్ చేయవచ్చు ఇందులో నేను కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా కంఫర్ట్ వేస్తున్నాను అలాగే ఒక రెండు కర్పూరం బిళ్ళలను కూడా నలిపి వేసుకోవాలి గ్లాస్ నిండా కూడా చక్కగా వాటర్ పోసేసుకొని బాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి ఈ షాంపూ అలాగే మనం వేసిన ఈ కర్పూరం ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కంఫర్ట్ ఇవన్నీ కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర కనుక ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే చక్కగా స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ పోసేసుకోండి స్ప్రే బాటిల్ లేదనుకోండి చిన్న చిన్న ధమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదండీ ట్వంటీ రూపీస్ బాటిల్స్ తాగిన తర్వాత బయట ఉంటాము వాటికి చక్కగా మూతికి హోల్స్ పెట్టుకొని ఈ లిక్విడ్ని అందులో పోసేసుకోండి నేనైతే ఇక్కడ ఒక చిన్న స్ప్రే బాటిల్లో పోసానండి ఈ లిక్విడ్తో కనుక మనం కబోర్డ్స్కు ఉన్న అద్దాలను తొడిస్తే చాలా షైనింగ్గా ఉంటాయండి ట్రై చేయండి మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి ఇవే కాదండి డ్రెస్సింగ్ టేబుల్గా ఉన్న అద్దాలు ఏవైనా గ్లాసెస్కి సంబంధించిన మొత్తం కూడా చాలా బాగుంటాయండి షైనింగ్గా బాగా మెరుస్తూ ఉంటాయి ఏదైనా ఒక పేపర్తో తుడవాలండి క్లాత్తో తుడిచినా కూడా తెల్లగా మచ్చల్లాగా ఉంటాయండి ఈ స్ప్రే కొట్టి కొంచెం ఏదైనా న్యూస్ పేపర్తో చక్కగా తుడిచేస్తే చక్కగా మచ్చలు ఏం లేకుండా చాలా క్లియర్గా ఉంటుందండి అర్థమైతే మీరైతే ట్రై చేయండి ట్రై చేసి మీకు బాగుంది అనిపిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి మనం వందలు వందలు ఖర్చు పెట్టి ఎన్నో ఎన్నో క్లీనింగ్ లిక్విడ్స్ కొంటూ ఉంటామండి కానీ సింపుల్గా ఇలా మనం ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చండి ఈ అద్దాలనే కాదండి ఈ వాటర్తో మనం చక్కగా ఫ్రిడ్జ్ క్లీన్ చేయొచ్చు వాషింగ్ మిషన్స్ క్లీన్ చేయొచ్చు చాలా షైనీగా ఉంటాయండి చూడటానికైతే ముందు ఒక పేపర్తో తుడిచిన తర్వాత మళ్ళీ మరొక పేపర్తో పొడిగా ఉన్న పేపర్తో తుడిచేయండి చూడండి మీకు డస్ట్ అనేది ఎంతుందో మీకు ఈ పేపర్స్ మీద తెలుస్తుంది చాలా బాగా ఉంటాయండి చాలా ఈ అద్దాలు అయితే చాలా మెరుస్తూ బాగుంటాయి మచ్చలు ఏం పడవండి క్లాత్ తుడిస్తే ఖచ్చితంగా మచ్చలు అనేవి ఉంటాయి ఇలా న్యూస్ పేపర్తో తుడవండి అసలు మచ్చలు అనేవి ఉండవు అలాగే ఇంకా మనం బాటిల్లో పోయి ఇంకా స్ప్రే బాటిల్లో పోయి ఇంకా కొంచెం లిక్విడ్ మిగిలి ఉందండి కొంచెం గిన్నెలోకి తీసుకున్నాను నేను ఇప్పుడు ఏదైనా ఒక కాటన్ క్లాత్ని ముంచేసి గట్టిగా పిండుకోవాలి ఆ వాటర్లో పిండిన తర్వాత కిచెన్లో కూడా మాకు ఇలా చిన్న కబోర్డ్కి విధంగా గ్లాసెస్ వచ్చినాయండి గ్యాస్ పోయి పైనే ఉంటుందండి ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటుంది ఈ మిర్రర్కి అయితే చూడండి మీకు చూపిస్తున్నాను ఎంత జిడ్డుగా ఉందో అసలు ఎక్కువ ఆయిల్ వాడుతూ ఉంటాం కదండి రోజు కర్రీస్ తాలింపు వేసినప్పుడు అదంతా ఆయిల్ చిందేసి ఈ విధంగా బాగా జిడ్డు జిడ్డుగా అయితే అయిపోయింది అంత క్లీన్ చేసినా కూడా పోవట్లేదండి ఈ షాంపూ వాటర్తో క్లీన్ చేశానండి చాలా అంటే చాలా బాగా క్లీన్ అయింది మీకు జిడ్డు అనేది చూడండి ఈ సైడ్లో ఎలా కనపడుతుందో నల్లగా అయితే పేరుకుపోయింది అలాగే కింద వైట్ రాడ్లా ఉంది కదండి అది కూడా చూడండి ఎంత జిడ్డుకు పట్టేసి ఉందో ఇలా జిడ్డు పట్టిన ఈ అర్థాలని చాలా ఈజీగా మనం ఈ షాంపూ వాటర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి చాలా బాగా జిడ్డు అనేది చాలా బాగా పోతుంది మనం ఈ వాటర్లో షాంపూ వేసాము అలాగే కర్పూరం వేసాం కదండి కంఫర్ట్ వేసాము ఈ కర్పూరం వాసనకి కబోర్డ్స్ పైన ఉన్న బల్లులు అలాగే చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉంటాయండి ఈ స్మెల్ అయితే అవి కూడా అసలు కబోర్డ్స్ దగ్గరకు కూడా రావండి ఇలా క్లాత్ను ముంచుకుంటూ చక్కగా రెండు మూడు సార్లు తుడిచేసుకోండి తుడిచిన తర్వాత అయితే మళ్ళీ న్యూస్ పేపర్తో కనుక పై పైన ఒకసారి తుడిచినట్లయితే మంచిగా ఈ విధంగా షైనీగా ఉంటాయండి గ్లాసులు అనేవి లైటింగ్ పడుతుందండి ఎదురుగా ట్యూబ్ లైట్ ఉంది దానివల్ల మీకు ఇటువైపు క్లారిటీగా కనపడట్లేదు మీరైతే ట్రై చేయండి చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిందండి ఈ రాడ్ మీద విన్నాడు చాలా జిడ్డు పట్టేసింది కదండి చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో మీకు ఇంకా పోలేదనుకుంటే ఒక టూత్ బ్రష్ పెట్టి రుద్దేసేయండి చక్కగా క్లీన్ అవుతుంది అలాగే మరొక టిప్ అండి మనం నైట్ అంతా కూడా ఈ విధంగా గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాము ఈ షింకు దగ్గర హోల్స్ ఉంటాయి కదండీ ఆ హోల్స్లో నుంచి బొద్దింక పిల్లలు అలాగే చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి మనం నైట్ పడుకునే ముందు ఈ షింకు హోల్స్ దగ్గర మాత్రం ఒక ఐదు ఆరు చుక్కలు డెటాల్ వేసుకోండి ఈ స్మెల్కి అసలు బొద్దింకలు కానీ పురుగులు కానీ ఏవి రావండి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ట్రై చేయండి లేదంటే కనుక డెటా లేకపోతే ఒక నాఫ్తలిన్ బాల్ని అలా షింక్లో వేసి వదిలేసేయండి నైట్ అంతా అసలు ఏమి రావండి అలాగే మరొక టిప్ అండి మనం అప్పుడప్పుడు ఇలా క్యాబేజీ కర్రీ వండుతూ ఉంటాము క్యాబేజీని ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ క్యాబేజీని గిన్నెలో వేసి ఉడికిస్తూ ఉంటాము ఉడకబెట్టేటప్పుడు ఏంటంటే అది ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనిపిస్తుంది అండి అలా క్యాబేజీ ఉడికేటప్పుడు ఏదైనా స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు ఈ క్యాబేజీ ఉడికించేటప్పుడే ఒక చిన్న అల్లం ముక్కను కనుక అందులో వేశారనుకోండి అసలు స్మెల్ అనేది రాదండి క్యాబేజీ కూడా కర్రీ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది వీడియో నచ్చిందా అండి వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో